సో ఏపీలో జగన్ పరిపాలన ఎలా కనిపిస్తుంది?
మనం ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు దాని గురించి. మీరు చూస్తే ఆ అభివృద్ధి, ఆయన సంక్షేమాలు చూస్తే అర్థమవుతుంది. ఆయన ఎంత మంచిగా ఇస్తున్నాడు, ఎంత బాగా రోడ్లు వేసాడు, ఎంత బాగా డెవలప్మెంట్ చేశాడు, ఎంత బాగా ఈ డ్రామాలు నడుపుతున్నాడో అర్థమవుతుంది. చూస్తున్నారు మీరు కూడా న్యూస్లో చూస్తూనే ఉంది. అలా ఉంది ఆయన పరిపాలన.
చంద్రబాబు గారి పరిపాలనకి జగన్ పరిపాలనకి తేడా ఏంటి?
చంద్రబాబు నాయుడు పరిపాలన అంటే 100% క్లియర్గా ఉండిద్ది. జగన్ గారి పరిపాలన అంటే కొంచెం ఆయన దాడులు చేపిస్తాడు. అంటే చంద్రబాబు కాదని వైసీపీలోకి రారంటే చంపేపిస్తారా? నేను ఎంతవరకు న్యాయం అది?
ఇప్పుడు షర్మిల గారి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి?
షర్మిల గారు
చ- జగన్ మీద కామెంట్స్ చేస్తున్నారు కదా, సో జగన్ పరిపాలన బాగలేదు అది ఇది.
ఏం నమ్మక ద్రోహం చేసిన వాళ్ళ మీద ఆ కామెంట్ ఇవ్వడం తప్పులేదు, నా ఒపీనియన్ అది.
ఉమ్.
ఎందుకంటే 19 ఎలక్షన్లో ఎంత బాగా తిప్పుకున్నాడో షర్మిలని మనకు తెలుసు, మీరు చూశారు ఆల్రెడీ. అలా చేసుకున్న దానికి పదవి ఇస్తా అని ఇవ్వకపోవడం ఆయన తప్పది. అది
సో ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి వస్తుంది కదా, సో ఎలా కనిపిస్తుంది?
కలిసి రావడం అంటే ఇప్పుడు మంచి పార్టీలని ఒకవైపు ఉండాలి, ఉన్నాయి కాబట్టి కలిసారు వీళ్ళు మంచివాళ్ళు కాబట్టి. ఇప్పుడు అతని పరిపాలన ఎలా ఉండిద్ది మనం చూసుకున్న అర్థం చెప్పారు కదా ఆల్రెడీ. ఎందుకంటే ఆయన పరిపాలన చూసినా మీకు అర్థమైద్ది. ఫస్ట్ ఏమన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు, జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు, ఇంకా అలా ఎన్నో చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచాడు. గెలిచడం ద్వారా వల్ల చెప్పిన మాట ఒకటి కూడా చేయలే.
ఉమ్. సో వాలంటీర్ వ్యవస్థ మీద మీ అభిప్రాయం ఏంటి?
వాలంటీర్ వ్యవస్థ అంటే మనకి మంచిదే ఉండడం కూడా, నడవలేని వాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అలాగే వికలాంగులు ఉంటారు. వాళ్ళకి హెల్ప్ వాళ్ళ మనీ ఇవ్వడం వాళ్ళకి మంచిదే, అది మాత్రం.
ఉమ్. ఇప్పుడు చంద్రబాబు వచ్చినా దాన్ని కొనసాగిస్తానంటున్నారు కదా,
చంద్రబాబు నాయుడు గారు కొనసాగించడం కాక మళ్ళీ 10,000 వరకు పెంచే అవకాశం ఉంది మనకి
పిఠాపురంలో pawan kalyan గెలుస్తారా?
కంపల్సరీ అండి.